ఉగ్రవాదాన్ని పాలుపెట్టి పోషిస్తున్న పాకిస్తాన్ తిరిగి భారత్పైనే నిందలు మోపుతోంది. తమ దేశానికి వ్యతిరేకంగా భారత్ తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ అస్థిరతకు నెలకొనేలా చేస్తోందని పాక్ ఆరోపించింది. దాయాది దేశం ఆరోపణలకు భారత్ దీటుగా బదులిచ్చింది. ఉగ్రవాదానికి కేంద్రం ఎక్కడ ఉందో ప్రపంచానికి తెలుసని చురకలంటించింది. తన వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు ఇతరులపై పాకిస్తాన్ నిందలు మోపుతోందని మండిపడింది.
భారత్పై పాకిస్తాన్ మరోసారి నోరు పారేసుకుంది. తమ దేశంలో హింస వెనుక భారత హస్తం ఉందని ఆరోపించింది. దాయాది దేశం చేస్తున్న నిరాధార ఆరోపణలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు భారత విదేశాంగ శాఖ పేర్కొంది. అంతర్జాతీయ తీవ్రవాదానికి కేంద్రం ఎక్కడ ఉందో ప్రపంచానికి తెలుసని చురకలంటించింది. ఇతరులపై నిందలు మోపే బదులు తన అంతర్గత సమస్యలపై దృష్టి సారించాలని పాకిస్తాన్కు హితవు పలికింది. బలూచిస్తాన్ రైలు హైజాక్ పథక రచన విదేశాల్లో జరిగిందని పాకిస్తాన్ విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి అన్నారు. హైజాక్ ఆసాంతం బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ బీఎల్ఏకి చెందిన మిలిటెంట్లు ఆఫ్ఘనిస్తాన్లోని తమ హ్యాండర్లతో టచ్లో ఉన్నారని చెప్పారు. గతంలో బీఎల్ఏ ఏ అఘాయిత్యానికి పాల్పడినా భారత్ వైపు చూపించేవారని, ఇప్పుడు పాక్ విదేశీ విధానంలో ఏమైనా మార్పు ఉందా అన్న ప్రశ్నకు ఏ మార్పు లేదని ఆయన బదులిచ్చారు. తమ దేశానికి వ్యతిరేకంగా భారత్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తోందని ఆరోపించారు. పొరుగు దేశాల్లో అస్థిరతకు కృషి చేస్తోందన్నారు. రైలు హైజాక్ వెనుక ఆఫ్ఘనిస్తాన్ హస్తం ఉందనేందుకు తమ వద్ద బలమైన ఆధారాలున్నాయని పాక్ విదేశాంగ అధికార ప్రతినిధి చేసిన వ్యాఖ్యలపై ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పందించింది. పాక్ చేస్తున్న నిరాధార ఆరోపణలను ఖండిస్తున్నట్లు పేర్కొంది. పాక్ బాధ్యతారహిత వ్యాఖ్యలు వారి దిగజారుడు విధానాలకు నిదర్శనమని మండిపడింది. తమ సమస్యలను పరిష్కరించుకోలేని పాక్ ఇతర దేశాలపై నిందలు వేయడం మానుకోవాలని హితవు పలికింది.